ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
అశ్విని, విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా, ముఖ్యంగా ఈ భవానీ దీక్ష ఉత్సవాలు ఇవాళతో పరిసమాప్తం కానున్నాయి. దసరా ఉత్సవాల సంబంధంలో భారీ ఎత్తున ఇంద్రకీలాద్రికి భక్తులు తరలి వచ్చే నేపథ్యంలో ఈసారి భవానీ దీక్షలకు సంబంధించింది కూడా సుమారు ఆరు లక్షల మంది వరకు భక్తులు, దీక్షాధారులు ఇంద్రకీలాద్రికి అమ్మవారి దర్శనానికి తరలి వస్తారని అధికార యంత్రాంగం అంచనా వేసింది. ఈ నేపథ్యంలో ఈ నెల పదకొండో తేదీన ప్రారంభమైనటువంటి భవానీ దీక్ష విరమణ కార్యక్రమం ఈరోజు ఉదయం పది గంటలకి పూర్ణాహుతితో పరిసమాప్తం కానుంది. అయితే ఈరోజు రేపు కూడా భవానీ దీక్షాదారులు సుదూర ప్రాంతాల నుంచి అమ్మవారిని దర్శించుకునేందుకు ఇంద్రకీలాద్రికి వస్తారని చెప్పి అంచనా వేస్తున్న అధికార యంత్రాంగం అందుకు తగినట్టుగానే ఈరోజు రేపు కూడా యథావిధిగానే ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కొనసాగించాలని చెప్పి దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నిర్ణయించింది. ఇప్పుడు ఇంద్రకీలాద్రిపై మూడు హోమగుండాలను ఏర్పాటు చేశారు. మూడు హోమగుండాలలో కూడా పదకొండో తేదీన అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం జరిగిన తర్వాత నిర్విరామంగా ఈ హోమగుండాల్లో ఇరుముడు వేసుకొని ఎవరైతే ఈ దీక్షాధారులు వచ్చారో వాళ్ళు ఇరుముళ్ళు సమర్పించిన తర్వాత ఆ కొబ్బరికాయలను ఈ హోమగుండంలో నేతి కొబ్బరికాయలను వేసేందుకు కూడా మూడు హోమగుండాలు కూడా యథావిధిగానే కొనసాగుతున్నాయి. అలాగే దూర ప్రాంతాల నుంచి కాలినడకన అమ్మవారి దర్శనానికి దీక్షాధారులు తరలి వస్తున్న నేపథ్యంలో వీరి కోసం ఇంద్రకీలాద్రి చుట్టుపక్కల ఆరో వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడంతో పాటు ఎక్కడికెక్కడ తాగునీటి సౌకర్యం, అలాగే ఉచితంగా బిస్కెట్లు, ఇతర అల్పాహారాలను కూడా ఏర్పాటు చేసేందుకు అధికార యంత్రాంగం అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. దీక్షాదారులు ఎవరైతే విజయవాడ ఇంద్రకీలాద్రి చేరుకుంటారో వాళ్ళంతా కలిపి అమ్మవారి గిరి ప్రదక్షిణ చేసిన తరువాత ఇంద్రకీలాద్రిలో అమ్మవారి దర్శించు కోసం కోసం కొండపైకి రావడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ గిరి ప్రదక్షిణ జరిగే మొత్తం ప్రాంతాలన్నింటిలో కూడా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ఉచితంగా కూడా దీక్షాదారులకు ఎక్కడికక్కడ తాగునీరు, మజ్జిగ, అలాగే ఇతర అల్పాహారాలను కూడా ఎక్కడికక్కడ అందుబాటులో ఉంచేలా స్వచ్ఛంద సంస్థలు, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున స్పందించి ఉచితంగా వారికి కావాల్సినటువంటి అన్ని రకాల సౌకర్యాలను కూడా ఇక్కడ సమకూర్చడం జరుగుతుంది. జిల్లా యంత్రాంగం దసరా ఉత్సవాల అనుభవాలను దృష్టిలో పెట్టుకొని అన్ని ప్రభుత్వ శాఖలు సమన్వయంతో ఇటీవలే దసరా ఉత్సవాలు ముగిసిన నేపథ్యంలో అదేవిధంగా ఈ భవానీ దీక్షలకు సంబంధించినటువంటి కూడా అదే పద్ధతిలో అదే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏదైతే ఉందో అదేవిధంగా మొత్తం దీక్షాదారులు ఎవరికి కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా, అలాగే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా మొత్తం ఈ ఇంద్రకీలాద్రిపై పగడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం పది గంటలకి ఈ పూర్ణాహుతి జరగనుంది. పూర్ణాహుతితో ఈ దీక్ష సంబంధించినటువంటి విరమణ కార్యక్రమం పూర్తవుతుంది. అయితే ఇవాళ రేపు కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి రాబోతున్నారు. ఇప్పటి వరకు అయితే ఈరోజు ఉదయం దసరా ఏదైతే భవానీ దీక్షలు ఉన్నాయో దీక్ష విరమణకు సంబంధించి ఐదు లక్షల మంది భక్తులు తరలిరావడం జరిగింది. గతంలో దసరా ఉత్సవాలకు సుమారు పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు భక్ భక్తులు తరలి వచ్చిన నేపథ్యంలో కేవలం ఈ భవానీ దీక్షలకే సుమారు ఆరు లక్షల మంది వరకు దీక్షాదారులు ఇక్కడికి వస్తారని చెప్పి అంచనా వేశారు. అందులో భాగంగానే మొదటి నాలుగు రోజులే మూడున్నర లక్షల మంది దీక్షాదారులు అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. నిన్న ఒక్కరోజే లక్షన్నర పైగా దీక్షాదారులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ రోజు తెల్లవారుజాము నుంచి కూడా వేల సంఖ్యలో సుదూర ప్రాంతాల నుంచి, అటు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం వరకు అన్ని జిల్లాల నుంచి కూడా కాలినడకన అమ్మవారిని బృందాలుగా కూడా దీక్షాదారులు ఇక్కడ తరలి వస్తున్నారు. ఇంద్రకీలాద్రి పరిసరాలు మొత్తం భవానీ దీక్షాదారులతో కలకల్లాడుతోంది. ఎరుపు రంగు వస్త్రాలను ధరించి దీక్షాదారులు చిన్నపిల్లలతో సహా కులాలకు అతీతంగా అన్ని వయసుల వారు కూడా ఇంద్రకీలాద్రికి తరలి రావడంతో మొత్తం అమ్మవారి పరిసర ప్రాంతాలంతా అరుణమయంగా మారింది. జిల్లా దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్తో పాటు జిల్లా యంత్రాంగం మొత్తం అంతా కూడా భక్తులకు కలిపినటువంటి సౌకర్యాలు వాటికి సంబంధించి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. ఉచితంగా ఎవరైతే భవానీ దీక్షాదారులు ఉన్నారో వాళ్ళందరూ ఇరుముడులు సమర్పించి హోమగుండాలు వేసిన తర్వాత వాళ్ళకి మొత్తం ఆలయం దర్శనం అనుమతించే మొత్తం సమయం అంతా కూడా ఉచితంగా అన్నప్రసాద కార్యక్రమాలను అయితే కొండ దిగువన ఏర్పాటు చేయడం జరుగుతోంది. తెల్లవారుజాము మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు కూడా అమ్మవారికి దర్శనానికి భక్తుల్ని అనుమతిస్తున్నారు. దీక్షాదారుల సంఖ్యని అంచనా వేసుకుని మొత్తం అన్ని విఐపి దర్శనాలు, ప్రోటోకాల్ దర్శనాలు, అలాగే ఆర్జిత సేవలు మొత్తాన్ని కూడా దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ముందుగానే రద్దు చేయడం జరిగింది. ఈ నెల పదిహేనవ తేదీ వరకు అన్ని రకాల ఆర్జిత సేవలను నిలిపివేస్తున్నట్లుగా ముందుగానే ప్రకటించింది. అందులో భాగంగానే అన్ని ఆర్జిత సేవలు కూడా రద్దయ్యాయి. ఐదు వరుసలు ఏవైతే ఉన్నాయో ఐదు వరుసల్లో కూడా ఉచితంగానే భక్తులను అమ్మవారి దర్శనాని కోసం అనుమతిస్తున్నారు. దీంతో ఎక్కడా టిక్కెట్లు తీసుకో లేకుండా మొత్తం సాఫీగా దర్శనాలు సజావుగా సాగుతుండడంతో భక్తులు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మొత్తం పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి భవానీ దీక్షాదారులతో మొత్తం ఇంద్రకీలాద్రి వాత ప్రాంతం అంతా కోలాహలంగా మారింది. అన్ని ప్రధాన రహదారులు, అటు హైదరాబాద్ నుంచి వచ్చే రహదారులు కావచ్చు, ఇటు శ్రీకాకుళం నుంచి వచ్చే అన్ని ప్రధాన రహదారులన్నింటిలో కూడా భవానీ దీక్షాదారులు పెద్ద ఎత్తున కాలినడకన వస్తున్న వాళ్ళు, అలాగే సొంత వాహనాలతో ఇంద్రకీలాద్రికి చేరుకునేందుకు వస్తున్న వాళ్ళు, అలాగే ప్రత్యేకంగా బస్సులు వేసుకుని బృందాలుగా కూడా ఈ ప్రాంతానికి చేరుకొస్తున్న వాళ్ళతో మొత్తం అన్ని రహదారులు కూడా కోలాహలంగా మారాయి. అయితే భవానీ దీక్షాదారులు గిరి ప్రదక్షిణ చేసేందుకు మొత్తం అంతా భక్తులతో, భవానీ నామస్మరణతో, అలాగే భజనలతో మొత్తం అంతా కలిపి కాలినడకన గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ఇంద్రకీలాద్రి చేరుకుంటారు. ఇక్కడ ఏదైతే వినాయక గుడి దగ్గర ఉన్నటువంటి క్యూ లైన్లో ప్రవేశించిన తర్వాత మళ్ళీ అమ్మవారి దర్శనం చేసుకొని అలాగే శివాలయం మీదుగా కిందకు దిగేంత వరకు కూడా ఎక్కడికక్కడ తాగునీరు, ఇతర సౌకర్యాలన్నింటినీ కూడా దేవస్థానం అందుబాటులోకి ఉంచింది. అలాగే చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉచితంగా పాలు ఇవన్నీ కూడా అందిస్తున్నారు. దర్శనం అయిపోయిన తర్వాత ఇరుముడులు సమర్పించిన తర్వాత వచ్చే వారందరి కోసం కింద అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గురు భవానీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకొని వాళ్ళని ఇక్కడ ఒకటో ఏదైతే శివాలయం దాటి కిందకి దిగి వచ్చారో అర్జున వీధిలో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇరుముడు సమర్పణ కోసం కూడా ప్రత్యేకమైనటువంటి కేంద్రాలను ఏర్పాటు చేశారు. గతంతో పోలిస్తే ఈసారి భవానీ దీక్షలు చాలా సాఫీగా, సజావుగా, ప్రశాంతంగా అయిన వాతావరణంలో పూర్తి ఆధ్యాత్మిక భరితంగా కూడా ఈసారి ఉత్సవాలు సాగాయని చెప్పి భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇంద్రకీలాద్రి వద్ద ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఎం శ్రీమన్నారాయణతో Srinivas Mohan, E T V news. Over to studio.